ఓకేనా? అన్నమయ్య జిల్లా రాజంపేట నుండి మామిడికాయల లోడు రైల్వే కోడూరు పోతున్న సందర్భంగా రాత్రి గత రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఓలూరుపల్లి రెడ్డిపల్లి చెరువు కాడ ప్రమాదవశాత్తు బోల్తా కొట్టడం వల్ల, చెరువు కట్ట కింద పడటం వల్ల తొమ్మిది మంది కార్మికులు చనిపోయినారు. మరో పది మంది తీవ్రమైన గాయాలు పడినారు. వీళ్ళు ప్రధానంగా అక్కడ చెరువు కట్టకి ప్రొటెక్షన్ వాళ్ళు లేకపోవటమే ఈ ప్రమాదానికి కారణం. అక్కడ గుంతలు ఉండటం వల్ల ఈ గుంతలు కూడా కడప టు రేణిగుంట వరకు గుంతలమయం ఉంది. గత సంవత్సరం కూడా సంవత్సరం నుంచి ఏడాది పాలన చేసుకుని కూటమి ప్రభుత్వం ఇంతవరకు అవి పూర్తి చేయలేదు. గతంలో పవన్ కళ్యాణ్ రోడ్లు పూడ్చే కార్యక్రమం పెట్టినాడు, ఇప్పుడు మరి ఎందుకు ప్రశ్నించడం లేదనేది అడుగుతున్నాం. దీని ఫలితంగానే ఇక్కడ ప్రమాదం జరిగింది. రెండోది, అక్కడ ఉన్నటువంటి వలస కార్మికులు వీళ్ళందరూ కూడా చెట్టుకుంట, వెంకటగిరి, కాళహస్తి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్లకు ఉపాధి లేక ఈరోజు సీజన్ కాలంలో మామిడికాయలు కోతలకు వచ్చారు. వాళ్లకు ఈరోజు ఈ ప్రమాదం జరిగినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా చెల్లించాలని, అదేవిధంగా మూడు ఎకరాల భూమి కట్టించాలని, బాధితులకందరికీ, గాయపడిన వాళ్ళకందరికీ కూడా మెరుగైన వైద్యం అందించి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా చెల్లించాలని, మూడు ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పని, వలస కార్మికుల యొక్క చట్టాన్ని అమలు చేయాలని చెప్పని భారత communist party Marxist C P M party Annamayya జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.